ఎట్టకేలకు మచిలీపట్నం నగరపాలక సంస్థ కార్యాలయం పక్క రోడ్డుకు మోక్షం కలిగింది. కొన్నేళ్లుగా ఆక్రమణలతో, బడ్డీలతో ఆ రోడ్డులో పాదచారులను, వాహనదారులను ఇబ్బంది గురిచేస్తున్న బడ్డీలను నగరపాలక సంస్థ అధికారులు సోమవారం తొలగించే కార్యక్రమం చేపట్టారు.
రండి రండి, మా సామి
వెళ్ళిపోయిందా? గోపాల్ దగ్గరుండి చేయిస్తున్నాడు. చెట్టు నీడనిస్తుంది.
మరి చెట్టు పగలు దింగారుగా.
తప్పు అది.
అంతా అయింది, ఆకులు ఎత్తాం కూర్చోాలి అవడా కానీ. ఎన్ని ఫోటోలు ఎప్పుడు వస్తాయి తెలుసా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాపిరాజు, మున్సిపల్ కమిషనర్ మచిలీపట్నం. ఈ రోజుని మున్సిపల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి అన్నీ కూడా ఆక్రమణలు తొలగించడం జరుగుతుంది. చాలా రోజుల నుంచి ఇవి ఉన్నాయి. అందరికీ కూడా చెప్పడం, ముందస్తుగానే చెప్పడం జరిగింది తొలగించుకోమని చెప్పేసి. కొంతమంది తీసేసుకున్నారు, ఇంకా కొంతమంది తీసుకోవాల్సింది ఉంది. ఆ తీసుకోవాల్సిన వాళ్ళు కొంత ఉపేక్షణ చేయడంతో ఈరోజు మా సిబ్బంది, మా టౌన్ ప్లానింగ్ స్టాఫ్ టీపీఓ గారు హరిప్రసాద్ గారు, అదేవిధంగా మిగిలినటువంటి ప్లానింగ్ అండ్ రెగ్యులేషన్ సెక్రటరీలు, అదేవిధంగా ఇతర చైర్మన్స్, అదేవిధంగా గౌరవ పోలీస్ వారి సహకారంతో మేము ముందుకు వెళ్తున్నామండి. పోలీస్ వారి సహకారం కూడా మాకు 100% అందజేస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకి, నగర ప్రజలకి తెలియజేసేది ఏమిటంటే, ఎవరు కూడా దయచేసి రోడ్లని ఆక్రమించి, డ్రైన్స్ని ఆక్రమించి బడ్డీ కొట్లు పెట్టుకోవడం కానీ, లేకపోతే అక్రమ నిర్మాణాలు కట్టడం కానీ చేయవద్దు. దానివల్ల ట్రాఫిక్కి తీవ్రమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది, యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి, మరి ప్రాణాపాయం కూడా జరుగుతుంది. కాబట్టి అందరినీ మున్సిపల్ కార్పొరేషన్తో సహకరించవలసిందిగా కోరుతున్నామండి. Thank you, thank you one and all.